Welcome to BNR properties. Present మనకు కొత్త ఇల్లులు మీ ముందుకు తీసుకొచ్చానండి. చాలా మంది అడిగారండి తక్కువ బడ్జెట్లో ఏమైనా ఇల్లులు వస్తే చెప్పాలని. సో వాళ్ళ కోసం మేము తక్కువ బడ్జెట్లో కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న రెండు ఇల్లులు తీసుకొచ్చామండి. ఒకటి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఒకటి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో మనకు ఒకటి వచ్చేసి 36 లక్షలు చెప్తున్నారు, ఒకటి వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారు. G+1 permission ఉన్నది. మీకు నచ్చినట్టు మీ కళ్ళ ముందరనే కొత్త ఇల్లు కట్టి ఇస్తాము. సో రేటు కూడా ఇంకా తగ్గుతుందండి. ఒక్కసారి నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇల్లులు ఎక్కడున్నాయి, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియో లాస్ట్లో మా మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను, మొబైల్ నెంబర్కు కాల్ చేయండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడేనండి ఇల్లు కట్టింది. ఆల్రెడీ మనం చూసుకోవచ్చు పిల్లర్ స్టేజ్లో ఉన్నది. ఇక్కడ మనకి ఇక్కడ ఇది వచ్చేసి ఈస్ట్ సైడు, అలాగే దీని బ్యాక్ సైడ్ వచ్చేసి వెస్ట్ సైడు. ఈస్ట్ వెస్ట్ రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. సో మనం చూసుకోవచ్చు చాలా హౌసెస్ ఉన్నాయండి. ఇది కూడా చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకు 50 గజాలండి. సో ఇది కూడా మనమే సేల్ చేస్తాము, మన బిల్డర్తోనే కట్టించి మనం సేల్ చేపిస్తాము. సో ఇది కూడా మన బిల్డరే కట్టారు, మన బిల్డర్తోనే సేల్ చేపించాము. సో ఆల్రెడీ మనకు ఈ నియర్ బైలో మనం ఒక 4 హౌసెస్ సేల్ చేసామండి కట్టి. సో ఇట్లా కనిపిస్తున్నది ఇది వచ్చేసి ఇది 100 గజాలండి. ఇది కూడా మన బిల్డర్తో కట్టిపించే మేము సేల్ చేపించాము. సో మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రజెంట్ కడుతున్న పక్కన కూడా మనకు రెండు బిట్లు ఉన్నాయండి. East west, east facing west ఫేసింగ్లో రెండు ఇల్లు ఉన్నాయండి. సో ఇక్కడ కూడా సేమ్ ఇది కూడా మన బిల్డరే కట్టి మన బిల్డరే సేల్ చేశారండి. సేమ్ యాజ్ గా మళ్ళీ ఈ ఇల్లుల పక్కనే మనకు రెండు ఇల్లులు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. సో మనం చూసుకోవచ్చు నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. ఆల్రెడీ సీసీ రోడ్ వచ్చింది, డ్రైనేజ్ వచ్చింది, వాటర్ కనెక్షన్ వచ్చింది. సో ఇది వచ్చేసి పిల్లర్స్ అండి. ఇవి ప్రజెంట్ మీకు పిల్లర్ స్టేజ్లో ఉంది కాబట్టి మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా మీరు చూసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ చేస్తున్న ఇల్లు తీసుకుంటే మీకు చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి, చాలా అడ్వాంటేజెస్ ఉంటాయండి. ఒక్కసారి మీకు అవి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లులు కడుతుంటే బుకింగ్లో తీసుకుంటే మీకు ఒక 4 to 5 months time పడుతుంది. మనకు నచ్చినట్టు డస్ట్ లేకుండా ఇసుకతోనే కట్టించుకోవచ్చు అండి దగ్గరుండి. అదొకటి. నెక్స్ట్ వచ్చేసి మనకు మన ఇష్టం వచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. అలాగే మనకు నచ్చిన ఫాల్ సీలింగ్ డిజైన్ పెట్టుకోవచ్చు, ఫాల్ సీలింగ్ లైట్స్ పెట్టుకోవచ్చు, మనకు నచ్చిన గ్రానైట్ వేసుకోవచ్చు, టైల్స్ వేసుకోవచ్చు. అలాగే మనకు నచ్చిన టీవీ సెల్ఫ్లు కానీ, టీవీ సెటప్ కానీ, అలాగే లోపల బెడ్రూమ్స్ సెల్ఫ్లు కానీ, అలాగే బాత్రూమ్ సైజెస్ కానీ, ఆ కిచెన్ డైమెన్షన్ కానీ మీకు ఎట్లా అంటే అట్లా నచ్చినట్టు చేంజ్ చేసుకోవచ్చు అండి కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు ఏదైనా సరే. మీకు ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగు, ఇక్కడ వచ్చేసి ఈస్ట్ ఫేసింగు. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకు 40 ఫీట్ రోడ్డు ఉంటుంది ఈస్ట్ ఫేస్. సో మనం చూసుకోవచ్చు, ఇలా రెండు ప్లాట్లు ఉన్నాయండి. ఒక ప్లాట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ వచ్చేసి మనకు 65 గజాల ప్లాట్ అండి. 65 గజాలు ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ వచ్చేసి మనకు 57 గజాలు ఉంటుంది. సో దయచేసి వీడియో మొత్తం చూడండి, వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో మొత్తం చూస్తే మీకు నచ్చినట్టు ప్లాట్ డైమెన్షన్ కానీ ఈ విధంగా ఉంటే మీరు ప్లాట్ పర్చేజ్ చేసుకోవచ్చండి. సో మనం చూసుకోవచ్చు, ఒకటి 65 గజాలు, ఒకటి 57 గజాలు, ఆ రెండు ఇల్లులు, ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి వెస్ట్ ఫేసింగ్. సో మనము ఈస్ట్ ఫేసింగ్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే 19.3, మనకు ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 19.3 ఉంటుంది. అలాగే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు టోటల్గా 56 ఉంటుందండి. 56లో సో మనకు 56లో వచ్చేసి మనకు డైమెన్షన్ హాఫ్ ఉంటుందండి ఇది. సో ఇది ఒకసారి మీకు క్లియర్గా మెజర్మెంట్ అయ్యి చూపిస్తాను. మనకు అలాగే మనకు 65 గజాలు వెస్ట్, అలాగే మనకు 57 గజాలు ఈస్ట్. సో మనకు ఈస్ట్ చూసుకున్నట్లయితే ఈస్ట్ డైమెన్షన్ వచ్చేసి మనకు 19.3, సేమ్ యాస్టేజ్గా సేమ్ ఉంటుందండి. 19.3 అండ్ 30.6 మనం చూసుకోవచ్చు. చాలా మంచి డైమెన్షన్ అండి. రెండు కూడా మనకు స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఎలాంటి క్రాస్ ఉండదు, ఎలాంటి వీధి పోటు ఉండదు, ఏముండదు. మంచి స్క్వేర్ షేప్లో ఉన్న మంచి ఇల్లులు కట్టి అమ్ముతున్నామని మనం చూసుకోవచ్చు. 30.6 లోపలికి ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 19.3 ఉంటుంది. సో ఇది చాలా మంచి డైమెన్షన్తో ఉన్నదండి. సో మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మనకు 65 గజాలు వచ్చేసి మనకు 65 గజాలు వెస్ట్ వచ్చేసి మనకు 38 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తున్నారు. G+1 permission కూడా అవైలబుల్లో ఉన్నది. మీకు నచ్చినట్టు కట్టిస్తామండి. దీంట్లో మనకు ఇది వచ్చేసి మనకు 36 లక్షలు చెప్తున్నారు. చూడొచ్చు, 36 లక్షలు, 38 లక్షలు, చాలా తక్కువ బడ్జెట్లో రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి.
సో ఈ ఇల్లులు వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే మనకు ఔటర్ రింగ్ రోడ్డు రాకముందుకు అన్నోజిగూడ ఉంటుందండి. ఈ అన్నోజిగూడలో మనకు ఉంటున్నాయండి ఈ రెండు ఇల్లులు. కానీ అన్నోజిగూడలో ఇళ్ళ మధ్యలో మంచి లొకేషన్లో ఉన్నాయి. సో రేట్లు మాత్రం ఇంకా తగ్గిస్తారు. G+1 పర్మిషన్లు కూడా అవైలబుల్లో ఉన్నది. West facing, east facing. So ఇదండి ఓవరాల్గా ఇలా ఉంటుంది. మనకు నియర్ బై చూసుకున్నట్లయితే మన ఇంటి దగ్గర నుండి మనకు ఇక్కడ నుండి ఒక 700 మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. అలాగే మనకు 800 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుంది. అలాగే మనకు 1.5 కిలోమీటర్ రేడియస్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉంటుంది. అలాగే జెన్ప్యాక్ ఉంటుంది. సో అలాగే మనకు ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక 2 నుంచి 3 కిలోమీటర్ రేడియస్లోనే schools, colleges, hospital, shopping malls, movie theatre, అలాగే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అలాగే అన్ని విధాలుగా మనకు అవైలబుల్లో ఉన్నాయండి. ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయండి. అలాగే మనకు ఇక్కడ నుండి ఎగ్జాక్ట్గా మనకు 14 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి. కేవలం 14 మినిట్స్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చండి మన ఇంటి దగ్గర నుండి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న కొత్త ఇల్లులండి ఇవి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా యొక్క మొబైల్ నెంబర్ ఇస్తాను. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ మొబైల్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాద్లో ఎక్కడైనా ప్లాట్ కానీ ఇల్లు కానీ కావాలనుకుంటే, కొనాలనుకుంటే మా వీడియోస్ కింద కామెంట్ బాక్స్ ఉంటుందండి. కామెంట్ బాక్స్లో మీకు ఏ ఏరియాలో కావాలో, ఎంత బడ్జెట్లో కావాలో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ బడ్జెట్లో ఆ ఏరియాలో మీకు తీసుకొస్తామండి. అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ హైదరాబాదులో తక్కువ ధరకు క్లియర్ టైటిల్ ఉన్న జెన్యూన్ ప్రాపర్టీస్ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీకు యూట్యూబ్లో కనిపిస్తాయండి. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.